ఏమో తెచ్చిండ్రో డాడీ, తీసుకోపో మరి ఇచ్చు.
మటను లేక చికెన్, మటను లేక చికెన్,
ఏంది అయిపోయిందా నీ ఆట? ఒకటే ఆడతారు ఫ్రెండ్స్ ఇవాళ పొద్దున్న నుంచి.
ఇది ఎగ్స్, ఇది బోటి ఎగ్స్ జాగ్రత్త పట్టుకో.
ఇక డిస్టర్బే చేయలే, జుట్లు వేయలే, ఇంకా జుట్లు వేయాలి ఇక.
ఎగ్స్ తీసుకోరాదు, పడేస్తుంది అన్నీ.
ఇగో అమ్మ, ఇగో అమ్మ,
చికెన్
బోటి
చిన్నగా చిన్నగా పెట్టాలి సరేనా?
చెప్పాను కదా, చికెన్ లేక మటను.
బోటి తెచ్చిన బోటి అది కుక్కర్లో పెట్టి నీళ్ళు కుక్కర్లో వేయాలి.
కుక్కర్లోనే వేయాలా?
ఇంత పసుపు వేయి, ఇంత ఉప్పు వేయి. అయినా నేను వస్తలే కానీ
ఫ్రెష్ అప్గా ఇక స్నానం చేస్తావా?
డాడీ బోటి అంటే ఇట్టుండి ఇట్టుండదు,
ఇట్టుండి ఇట్టుండేది అదే బోటి.
చిన్నగా ఇట్టుంటది.
బ్యాగ్ తీసుకోమ్మా అమ్మ.
ఓపెన్ చేసి అల్లే మొత్తం.
బోటి.
డాడీ డాడీ వీడియో కాల్ చేస్తారట.
వావ్. సరే మాట్లాడుకో.
అగో అదే చూడు, చూస్తా చూస్తా అన్నావుగా.
అగో బోటి. ఆమె ఎప్పుడెప్పుడు ఆన్ ఉంది ఫ్రెండ్స్, అసలు ఎప్పుడెప్పుడు చూద్దామా అని ఉందన్నమాట.
ఏంది ఇదంతా?
అదంతా అది. ఇప్పుడైతే ఇక మా ఆయన అయితే దీన్ని క్లీన్ చేస్తాడు ఫ్రెండ్స్. ఇక అంటే ఫస్ట్ ఉడకబెట్టాలి, ఉడకబెట్టిన తర్వాత ఇక క్లీన్ చేసే ప్రోగ్రామ్ అయితే పెట్టుకుంటాము. కుక్కర్లోనైతే వేసినాం ఫ్రెండ్స్. ఇక మంచిగా అయితే ఉడికినాలా. తీ ఓపెన్ చేయి,
మొత్తం క్లీన్ చేయాలి ఇప్పుడు దీన్ని, మొత్తం క్లీన్ చేయాలి.
క్లీన్ చేయాలి మరి. అయిపోయిందా? పైపులో నీళ్ళు పోతానువా? ఇదైతే క్లీన్ అయింది ఫ్రెండ్స్, ఇక అయిపోయింది అనమాట. పైపులు కూడా అయిపోతున్నాయి. అమ్మ ఈ నీళ్ళు అడ పోయరా, అదే వీడియో తీసుకుంటా నీ నీళ్ళు పోయాలంటే ఎట్లా పోతా చెప్పు. మళ్ళీ వంపాలి, ఆగు
ఓ ఓ చాలు చాలు చాలు. పట్టుకోమ్మా,
తీసుకోమ్మా అమ్మ.
ఇక్కడ పెట్టేసి.
డాడీ చేయి కడుక్కొని వస్తాడు కానీ ఏది ఇటు చూపెట్టు.
తిననా?
రెడీ అయిపోయింది.
చెప్పు మళ్ళీ.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మేము కూడా చాలా బాగున్నాము. మీరు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు అయితే మా ఆయన అయితే అంతే కదా, బోటి అయితే పట్టుకొని వచ్చిండు ఫ్రెండ్స్. చూడండి, క్లీన్ అయితే చేసినాము మొత్తం.
అంతే కదనా, బోటి అని చెప్పడం కూడా రావట్లేదు. ఇలా Sunday special కదా అని చెప్పేసి బయట నుంచి వస్తుంటే బోటి కొంచెం ఫ్రెష్గా కనపడింది అన్నమాట. ఇంకా బోటి పట్టుకొని వచ్చి మొత్తం అయితే క్లీన్ చేసేసాను. ఇంకా క్లీన్ చేసేసాక ఇక ఇలా అయితే ఉంది. ఇప్పుడు ఇందులోకి కావాల్సిన ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, టమాటా అయితే చిన్న కట్ చేయి.
2 టమాటాలు అయితే తీసుకున్నా, 2 ఉల్లిగడ్డలు, 4 పచ్చిమిర్చి, ఇవన్నీ అయితే ఇక కట్ చేసి పెట్టుకుందాము. వాటర్ తాగుతా.
తిన్నారా?
ఏయ్ అయ్యా నీకు పంపుని
ఏ నీళ్ళు? పంపు నీళ్ళు. అడగాలి, అడిగి తాగాలి ఫస్ట్. అవి ఏ నీళ్ళు ఏందనేది.
నేను ఇక కడుక్కోవడానికి కానీ ఇక్కడ పెట్టు,
మమ్మీ రెండు రెండు రకాల వాటర్ వాడుతుంది ఇలా.
మరి కడుక్కోవడానికి అనేసి తీసుకున్నా.
ఓకే, కడిగేసావా మరి? చెల్లె తిన్నదా? అయిపోయిందా చెల్లెది కూడా?
అయిందా?
కాలేమ్మ, ఇంకా అవుతుంది ఇక.
ఇప్పుడు ఈ కూర అయ్యే వరకు మీరు ఆగరని చెప్పేసి మమ్మీ ఉల్లిగడ్డ కోడిగుడ్డు కూర వండింది.
ఈ పైపులు కట్ చేసావా ఏంటి?
అయిపోయిందా ఉల్లిగడ్డ కోడిగుడ్డు కూర కూడా?
అయిపోయింది.
ఎట్లుంది ఇప్పుడు ఉడికిన తర్వాత ఎట్లుంది? ఫస్ట్ తెచ్చినప్పుడు ఎట్లుంది?
ఫస్ట్ దానికంటే ఏదో ఉంది, దానికంటే ఏదో ఉంది.
ఫస్ట్ తెచ్చినప్పుడు అది అట్నే ఉంటుంది. ఫస్ట్ తెచ్చినప్పుడా?
అది క్లీన్ చేయాలి కదమ్మా.
అందుకే అట్లా ఉంటుంది. అందుకే మీకు చూపియను అనేది నేను. క్లీన్ చేసిన తర్వాత బాగుంటుంది.
ఇన్ఫెక్షన్ ఇంతసేపు అయితే ఇక క్లీన్ చేసుకున్నాడే సరిపోయింది ఫ్రెండ్స్. మంచిగా నీట్గా కుక్కర్లో అయితే వేసినాము.
కొబ్బరి
కుక్కర్లో ఎత్తేనే అది మంచిగా ఉడుకుతుంది, మంచిగా వస్తుంది క్లీన్ చేయడానికి కూడా.
ఇందులో ఉండను సరిపోతుంది.
ఆయిల్ కొంచెం ఎక్కువే ఉండాలి దీంట్లో.
ఉందా?
కాలే అమ్మా, ఇప్పుడే పొయ్యి మీద ఎత్తాను.
నేనైతే అన్నం తినేసిన,
వెరీ గుడ్. అది అయ్యేదాకా నువ్వు ఆగవని చెప్పేసి మమ్మీ ఆ కూర వండింది.
పొట్ట నిండా తిన్నా.
ఇక తినేసి ఇక ఈ కూర అవసరం లేదు అయితే ఇక నీకు పొట్ట నిండా తినేసిందట.
నాకు ఇంకా కావాలి.
చాలా
ఓకే చాలు. ఎందుకంటే ఉల్లిగడ్డలు ఎక్కువ ఉండాలి దీంట్లోకి, ఉల్లిగడ్డలు ఎక్కువ ఉండాలి కాబట్టి 2 ఉల్లిగడ్డలు కోపించా. అవి మగ్గాలి మొత్తం.
పెద్ద ఉల్లిగడ్డ రెండే తీసుకున్నా, అయినా చూడు.
పెద్దవి కదా అవి.
ఇది మొత్తం దగ్గరికి మగ్గియాలి మంచిగా, అస్సలు కనబడదు ఉల్లిగడ్డలు.
మగ్గినాయా?
మగ్గినాయి, తగ్గించి పెట్టిన. కొంచెం పసుపు వేద్దాం.
పసుపు, అల్లం. టమాటాలు కట్ చేసుకోలేదా?
చేయాలి.
అవి బోటి వేసినాక కట్ చేస్తావా ఎట్లా?
ఇప్పుడు కట్ చేస్తా. అల్లం మగ్గేటప్పుడు కట్ చేస్తాను.
చిన్న కట్ చేయాలి, టైం పడుతుంది అని చెప్పి అందుకే ముందే కట్ చేసుకోమని చెప్పిన.
డాడీ డాడీ, ఒక షార్ట్ చేస్తావా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
రెండు.
సరే తర్వాత చేద్దాం ఆగు.
నాకు వన్
కర్రీ కానీ
అయిందా?
కాలే అమ్మ, ఇంకా అవుతుంది. అల్లం అయితే మంచిగా మగ్గింది ఫ్రెండ్స్.
చికెన్ వేసినావా?
ఇక
చికెన్ వేసినావా?
ఇప్పుడు వేస్తావా? బోటి వేసినాకనా?
చికెన్ కాదు బోటి. ఇప్పుడు వేస్తా. టమాటా ముక్కలు అయితే వేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇది టమాటా పీస్ అదేంది ఏమంటారు, గ్రేవీ అయినా మిక్సీ పట్టుకొని కూడా వేసుకోవచ్చు.
దీంట్లో పెట్టింది,
2 టమాటాలు నేనైతే కట్ చేసుకొని అయితే వేసుకుంటున్నా.
దీంట్లో పెట్టింది.
ఇవి మగ్గిన తర్వాత మళ్ళీ బోటి ముక్కలు అయితే వేసుకుంటాను.
ఉడికినాయా టమాటాలు కూడా?
పిల్లొస్తుందని ఇలా పెట్టిన.
Safety place.
Daddy, కొన్ని పాత పెట్టేసేది చూడు.
అమ్మా ఏం పాతి పెట్టుడు ఏమో, ఏం పాతి పెడతాను? ఏంటి అవి? చిక్కుడు గింజలా? ఎక్కడ పడితే అక్కడ పెట్టక, అవి మొలకలు వస్తాయి, మళ్ళీ మమ్మీ తీసేసుడు. ఇప్పుడు ఆయిల్ మగ్గాలి అవన్నీ.
కొద్దిసేపు మూత పెట్టుకుంటే అయిపోతుంది.
మగ్గిందా ఆయిల్? ఆకలి ఆకలి అంటారు.
ఆకలా ఇందాలే కదా తిన్నది, ఆకలి ఆకలి అంటారు అంటాను.
రిచ్ రిచ్ రిచ్
తినాలని కోరిక. కొన్ని వాటర్ పోద్దాం ఇప్పుడు.
రిచ్ నువ్వు కదా ఆకలి అవుతుందని అన్నది.
డాడీ
చెప్పు.
ఇది ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాం కాబట్టి కొన్ని పోసుకుంటే సరిపోతుంది.
అయితే నాకు పెట్టు.
అది ఇంకా కాలేదు, కావాలి ఇంకా.
అక్క నేను పైకి నువ్వు పట్టుకో.
అయ్యో ఉప్పు కారం వేసిన తర్వాత వాటర్ పోస్తే బాగుండేది కదా.
వద్దు, తర్వాత ఇద్దాం.
రేపేస్తావా?
కొన్ని పోసిన వాటర్ అయితే ఎందుకు ఉడకాలి, ఉడికింది కదా ఆల్రెడీ.
ఎందుకు ఇంకొన్ని పోయాలి? సూప్ ఉండాలిగా. డన్. 2 లీటర్లు అయిపోయాను.
పోతా పోతా
ఏంటి ఇంక ఉప్పు కారం రేపేస్తావా?
తర్వాత వేస్తా ఉప్పు కారం, కానీ ఇప్పుడు వద్దు ఇక.
మసలు ఇంకిపోయింది అంతా.
ఇంకా మసులుతుంది. ఉప్పు కారం వేసుకున్నాం ఇక.
అమ్మా సరే ఇటు రండి అమ్మా. ఇదిగో ఈ గిన్నె పట్టుకొని పోయి పుదీనా తెంపుకురాపండి. నడవండి, మంచి మంచి పెద్ద పెద్ద ఆకులు తెంపుకొని రండి. వస్తున్నా నేను కూడా. మమ్మీ ఉప్పు కారం వేసేసింది. అదే ఆ పొడి ఉందా?
ఏంది
ధనియాల పొడి,
ధనియాల పొడి ఉంది, మసాలా ఉంది.
మసాలా కూడా ఉందా? ధనియాల పొడి మెంతి పొడి వేసేది?
ధనియాల పొడి.
మెంతి పొడి కాదు కదా.
చేపల కూర ఇదేమన్నా మెంతి పొడి వేయడానికి?
చెప్పులు లేవు, చెప్పులు కావాలా?
ఏంటి? అయ్యో రామా, ఇప్పుడు షాపు పోదామా? మమ్మీ దుమ్మింది పో పుదీనా తెంపే టైంకి. ఓ రిచ్చమ్మ, ఆడున్నాయా? ఇక్కడ తెంపుదామా? ఇగో ఇక్కడ పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి ఇటు.
యాడున్నాయి? ఇటు చూద్దాం. డాడీ కో కో మా అమ్మ అటు పోతుంది.
పోనీ ఎడిపోతాను, తలకాయ నొప్పి పోతుంది.
డాడీ పోలీస్ ఇటు వాడిపోతాను డాడీ.
ఏ పూల చెట్టు వాడిపోతుంది?
అది
పూలు వాడిపోవట్లేదమ్మా, సాయంత్రం పూస్తాయి మళ్ళీ.
అట్లా వంగిపోతాను మరి. ఒక్క పువ్వే మంచిగా ఉంది అది.
ఏది వంగిపోతుంది?
ఇయ్యి వంగిపోతుంది అది.
ఇప్పుడు పూస్తానే అవి, ఇప్పుడు సాయంత్రం పూట పూస్తాయట. మమ్మీ రోజు వీటినే గమనిస్తుంది.
అదే అక్కడ పూసింది కూడా.
ఏందది?
ధనియాల పొడి,
మెంతి పొడి ఎత్తావు ఇది?
ధనియాల పొడి మసాలా.
ఎక్కువ వేయకు,
చాలా.
చాలు. గుమగుమలాడే బోటి కర్రి రెడీ. కలుపు కలుపు.
డాడీ, నా బలం చూడు.
ఆగు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు తల్లి. ఏది బా మామూలుగా లేవు. ఫ్రెష్ ఫ్రెష్ పుదీనా.
పీసులు. నేను పీసులు ఎక్కువ తింటా, బొక్కలు ఎక్కువ తింటా కదా.
అవును, అందుకే అంత బలం వచ్చింది. బయట ఆడ చూపియకు, భయపడతారు స్కూల్లో.
ఓకే ఫ్రెండ్స్, boti karri అయితే వండడం అయిపోయింది అనమాట. నేను ఎలా వండాను ఏంటిది అనేది అయితే కామెంట్ చేయండి అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.